సన్నీ అలాగే బాబీ వాళ్ళిద్దరూ కూడా స్కూల్కి వెళ్తారు. ఇక స్కూల్కి వెళ్ళాక వాళ్ళ మేడం వచ్చి మొత్తం హోంవర్క్స్ అన్నీ చెక్ చేస్తూ ఉంటారు. ఇక హోంవర్క్స్ చెక్ చేస్తూ ఉండగా సన్నీ హోంవర్క్స్ తీసుకొని రమ్మంటారు. ఇక సన్నీ హోంవర్క్ బాగా చేయటంతో సన్నీ గుడ్ అంటూ మేడం సన్నీని మెచ్చుకుంటారు. ఇక సన్నీ నువ్వు వెళ్ళి కూర్చో అని చెప్పి అంటారు. అలా అందరి హోంవర్క్స్ కూడా చూస్తూ ఉంటారు. ఇక సన్నీని మెచ్చుకున్నాక అక్కడ బాబీ హోంవర్క్ అయితే చూస్తారు. ఇక బాబీ హోంవర్క్ అయితే అందులో ఉండదు. ఉండకపోయేసరికి బాబీ అని చెప్పి పిలుస్తారు. దాంతో బాబీ అయితే చెప్పండి మేడం అని చెప్పి లేచి నిలబడతాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ మేడం అయితే ఏంటి బాబీ ఎందుకు హోంవర్క్ చేయలేదు అని చెప్పి అంటూ ఉంటారు. ఆ మాట వినగానే బాబీ అయితే లేదు మేడం నేను హోంవర్క్ చేసేసాను అని చెప్పి అంటాడు. హోంవర్క్ ఎక్కడ చేసావు అని చెప్పి మేడం అంటారు. లేదు మేడం నేను చేసేసాను అని చెప్పి బాబీ అంటాడు. చేస్తే వచ్చి చూపించు అని చెప్పి వాళ్ళ మేడం అంటారు. ఇక బాబీ అయితే తన బుక్ తీసుకుని మొత్తం అంతా కూడా చూస్తాడు. ఇక హోంవర్క్ లేకపోవడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఏమైంది, హోంవర్క్ నేను రాశాను కదా అని చెప్పి తనైతే ఆలోచిస్తూ ఉంటాడు. అది చూసి సన్నీ అయితే చాలా సంతోషిస్తాడు. రాత్రి మీరు పడుకున్నాక నీ బుక్లో నుంచి హోంవర్క్ పేపర్ చింపేసి నేను ఆవిడకి ఇచ్చేసాను, ఆవిడ పొయ్యిలో పెట్టి కాల్చేసింది, నీ హోంవర్క్ ఇప్పుడు ఎలా ఉంటుందిరా, అది ఆ పేపర్ మొత్తం కాలిపోయింది కదా అని చెప్పి సన్నీ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక బాబీ అయితే హోంవర్క్ ఏమైంది, నేను రాశాను మేడం నేను రాశాను అని చెప్పి బాబీ అంటాడు. ఆ మాటలు విని మేడం అయితే ఇక చాలు నాటకాలు ఆపు, అబద్ధాలు చెప్పడం బాగా అలవాటైపోయింది, నీకు పనిష్మెంట్, నువ్వు బయటకు వెళ్ళి చేతులు కట్టుకొని నిలబడు, నువ్వు ఈ క్లాస్ రూమ్లో ఉండడానికి వీల్లేదు, నువ్వు బయటకే వెళ్ళిపో అని చెప్పి మేడం అంటారు. దాంతో బాబీ అయితే సన్నీని చూసి చాలా సీరియస్గా బయటకు వెళ్తూ ఉంటాడు. అది చూసి సన్నీ అయితే చాలా చాలా సంతోషిస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న బాబీ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. వీడే కావాలని ఏదో చేశాడు, నాకు అర్థమవుతుంది అని చెప్పి బాబీ చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. అది చూసి సన్నీ అయితే చాలా సంతోషిస్తాడు.